చిరంజీవి సూపర్ మ్యాన్ అని ఆయన ఎప్పుడు వివాదాలకు దూరంగా ఉంటారని, కానీ ప‌వ‌న్ క‌ల్యాణ్ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి డిప్యూటీ సీఎం అవ్వగానే తెలిసి తెలియక మాట్లాడారో కావాలనే మాట్లాడారో కానీ క్షమాపణ చెప్పాలన్నారు. అలా చేస్తేనే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులైనా థియేటర్లో ఆడుతాయన్నారు. లేదంటే ఆయన సినిమాలు తెలంగాణలో విడుదల అవ్వవని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఈ విషయం చెబుతున్నానని చెప్పారు. ఇదిలా ఉంటే పవన్ ఇటీవల కోనసీమలో జరిగిన ఓ కార్యక్రమంలో తెలంగాణ నాయకులు కోనసీమ పచ్చదనంతో ఉంటుందని అనేవారని, ఇప్పుడు కొబ్బరి చెట్లకు మొండాలు కూడా లేవన్నారు. అంత దిష్టి కోనసీమకు తగిలిందన్నారు.
ఉద్యమం జరిగినప్పుడు కానీ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి, రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి బహుశా తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. ప‌వ‌న్ క‌ల్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని ప‌వ‌న్ క‌ల్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది, తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో గత పా పదేళ్ళు ఉన్న పాలకులు కేసీ తెలంగాణ పేరు మీద అధిక దళిత దళితుని పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు కట్టలే, పెన్షన్లు కూడా మిగిల్చిపోయిండు. ఇవన్నీ తీర్చుకుంటూ ఒక లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని ప‌వ‌న్ క‌ల్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే.